మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
మర్యాదగా ఆ రోజు ఆ ఇన్స్పెక్టర్ ఇచ్చిన ఫైల్ ఎక్కడుందో చెప్పు, లేదంటే ఇవాళ ఖచ్చితంగా చచ్చిపోతావు. చెప్పరా.
చావుకు భయపడతాననుకున్నావురా? గుండెరా ఇది. ఒంటి మీదకి యూనిఫామ్ వచ్చిన రోజే బ్రతుకు మీద ఆశ వదిలి చావు ఏ రూపంలో వచ్చినా అంగీకరించడానికి రెడీ అయిపోయా. వేంట్రా?
ఆ ఫైల్ ఎక్కడుందో చెప్పు, చెప్పురా, చెప్పు.
మీకు తెలియక మీకు పిచ్చి పడుతుంది. నాకు మీనం చావు కనిపిస్తుంది. నాకు మీనం చావు కనిపిస్తుంది.
మేడం, మనకొచ్చిన సిగ్నల్స్ ఆ బిల్డింగ్ లోంచి వస్తున్నాయి.
బిల్డింగ్ మొత్తం మీనన్ మనుషులే ఉన్నారు.
మీనన్నా?
అంత సెక్యూరిటీ ఉందంటే ఖచ్చితంగా ఇక్కడే ఉండే ఛాన్స్ ఉంది.
మరి బ్యాకప్ పిలవండి మ్యామ్.
మనకంత టైం లేదు కిరణ్. మీనన్ డైరెక్ట్ గా వస్తున్నాడంటే శివయ్య ప్రాణాలకి ప్రమాదం ఉంది.
సరే, నలుగురం ఉన్నాం కదా, ఏమైతే అదైంది, చూసుకుందాం పద.
Let's go.
JD వద్దు, శివయ్య మావయ్యని హాస్పిటల్కి తీసుకెళ్దాం పద.
ప్రదేవా, ఏం జరిగింది? శివయ్య ఎక్కడా? ఎవరు కొట్టారు నిన్ను?
బాయ్, ఆ జేడి వచ్చింది బాయ్, శివయ్యని తీసుకెళ్ళిపోయింది.
శివయ్యని వెతుక్కుంటూ ఆ జేడీ ఎందుకు వచ్చిందిరా? ఆ జేడీకి శివయ్యకున్న సంబంధం ఏంటి? ఆ జేడీ కళ్ళు నా చావును చూస్తున్నాయని తెలుసు.
దానికి కారణం గతమా?
జేడీ గురించి తెలియాలంటే ముందు నా గతానికి జేడీకి ఉన్న సంబంధం ఏంటో కనిపెట్టాలి.
అసలు ఆ శివయ్యకి తనకి ఉన్న సంబంధం ఏంటో తెలియాలి.
కనిపెడతా. ఆ రోజు చనిపోయిన వాళ్లలో ఎవరికి జేడీతో సంబంధం ఉందో కనిపెడతా. కనిపెట్టే తీరతా, కనిపెడతా.
jagadhatri ఐపీఎస్ అలియాస్ జేడీగా వాళ్ళమ్మలానే సొసైటీలో చెడుతో ప్రాణాలకు తెగించి పోరాడుతుంది. చెప్పు శివయ్య, అసలు ఈ కావ్య గారిని నేరస్తురాలు అని ఎందుకు అనాల్సి వచ్చింది?
Kavyamma great and fearless lady inspector. ఈ పేరు మాత్రమే తెలిసిన నాకు హంతకురాలు, నేరస్తురాలు, అవినీతి పరురాలు, పదవిని కాపాడడం కోసం ఇంట్లో మనిషిని చంపిన రాక్షసి అని వినడం చాలా కష్టంగా ఉంది సార్. నిజంగా చాలా తప్పు చేసింది సార్ మేడం. న్యాయం కాపాడడం కోసం దేన్ని లెక్క చేయలేదు కదా, అది తప్పే సార్. పచ్చనోటికి కాకి డ్రెస్ అమ్ముడుపోతుంటే ఆవిడ మాత్రం నీతి నిజాయితీ అని మడి కట్టుకుని కూర్చుంది కదా సార్, అది తప్పే సార్. ఒక నిజాన్ని కాపాడడానికి, ఒక మృగాన్ని చట్టం ముందుకు తీసుకురావడానికి ప్రాణాలకు తెగించి డ్యూటీ చేసింది కదా సార్, ఇంకా పెద్ద తప్పు సార్. డిపార్ట్మెంట్ నే మతం అనుకుని సేవ చేసినందుకు మా మేడంకి డిపార్ట్మెంట్ ఆవిడ చావు కూడా మోయలేని బిరుదులిచ్చింది సార్.
ఎంతగానో సిన్సియర్ అని మా అందరినీ నమ్మించి గ్యాంగ్స్టర్స్తో చేతులు కలిపింది ఎస్ఐ కావ్య. ఫ్యామిలీ అని కూడా దయా కరుణ లేకుండా నారాయణ్ణి సర్వీస్ రివాల్వర్తో చంపేసింది. జీపులో వెళ్తుండగా బ్రేకులు ఫెయిల్ అయ్యి కారు బ్లాస్ట్ అయి చనిపోయింది.
మీరింటి నుంచి వెళ్ళాక ఆ రోజు ఏం జరిగింది మావయ్య?
మీ మామయ్యని ఆపడానికి నేను మా మేడం ఇంటి నుంచి బయలుదేరామమ్మా.
మీరు దీన్ని తీసుకువెళ్తే మన ఫ్యామిలీ డేంజర్లో పడ్డంతో పాటు ఇవి మీనన్ చేతుల్లోకి వెళ్తాయి.
కానీ పోలీసులను నమ్మి నేను ఈ ప్రూఫ్స్ ఇవ్వలేను. నారాయణ, ప్రూఫ్స్ నాకు ఇచ్చేయి.
శివయ్య, అన్నయ్యని తీసుకుని త్వరగా ప్రెస్కి వెళ్ళు. అన్నయ్య,
ఈ ప్రూఫ్స్ అయినా కాపాడాలమ్మా, లేకుంటే ఆయన చావుకు అర్థం ఉండదు. రెండమ్మా వెళదాం. ఇప్పుడు అమ్మగారు ఫైల్ నా చేతికిచ్చి నన్ను జీపులోంచి దించేసి ఆ ఫైల్ని ఎలా అయినా కాపాడమని చెప్పింది.
నువ్వు ఈ ఫైల్ తీసుకుని వెళ్ళు.
ఏంటమ్మా, మీరు కూడా రండి.
ముందు వాళ్ళని మనం డైవర్ట్ చేద్దాం, మనకి ఫైల్ ముఖ్యం. ముందు నువ్వు బయలుదేరు.
న్యాయాన్ని బ్రతికించమని, న్యాయాన్ని బ్రతికించమని ఆవిడ చనిపోయింది సార్. ఒక చెయ్యి వచ్చి ఫైల్ తీసుకెళ్ళడం చూశాను సార్. స్పృహ కోల్పోయేటప్పుడు ఆ చెయ్యి మాత్రం పోలీసుదని అర్థమైంది.
వీడిక్కడ చచ్చిపడున్నాడు, మరి ఫైల్ ఎక్కడా?
ఏయ్ మీనన్, మన దగ్గర అంత టైం లేదు. మీడియా వాళ్ళు ఆల్రెడీ వచ్చేస్తున్నారంట. నిన్ను నన్ను ఇక్కడ చూస్తే కథ మొత్తం బయటకు వచ్చేస్తుంది. పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, పద.
నేను చనిపోయాను అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. బాబుగారు, మా మేడం ఏ తప్పు చేయలేదు సార్. మా మేడం మీద ఆరోపించినవన్నీ పచ్చి అబద్ధాలు. వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మా మేడంకి తప్పుని అంటకట్టారు సార్.
తెలుసు సార్, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి మా అమ్మ తప్పు చేసింది తప్పు చేసింది హంతకురాలు అని చెప్తూ ఉంటే విని విని విసిగిపోయాను సార్. ఇలా మా అమ్మ తప్పుని చెప్తూ ఉంటే
నిజం మనకి తెలిసింది కదా సార్, ఇంకా ఎందుకు ఆలస్యం? ఇప్పుడే వెళ్ళి మీ ఇంట్లో అందరికీ ఈయనతో నిజం చెప్పిద్దాం దాత్రి.
మాట చెప్తే నమ్మే వాళ్ళైతే మా అమ్మనసలు అనుమానించే వాళ్లే కాదు కేదార్. శివయ్య మావయ్య ఏం చెప్పినా అది మనమే చెప్పించామంటారు, అది నిజం కాదు అంటారు.
అవును కేదార్, వాళ్ళకి నిజం సాక్ష్యాలతో సహా చూపించాలి. ఇన్నాళ్ల ద్వేషం jagadhatri చెప్పినట్టు మాటతో పోదు.
నిజానికి మన మధ్యలోనే ఆ ఫైల్ తీసుకెళ్లిన వాడున్నాడు సార్. వాడు దొరికితే మనకి మీనన్ దొరికినట్టే, మీనన్ దొరికితే మా అమ్మ నింద తొలగిపోయినట్టే.
ఆ రోజు అక్కడి నుంచి ఆ ఫైల్ని తీసుకెళ్ళింది ఎవరో కనిపెట్టాలి.
దానికంటే ముందు శివయ్య మావయ్యని జాగ్రత్తగా ఎవరికి తెలియకుండా దాచాలి. మీనన్ గనక ఈసారి శివయ్య మావయ్యని తీసుకెళ్తే నలతో వదిలిపెట్టడు.
శివయ్య సేఫ్టీ గురించి నువ్వేం టెన్షన్ పడకు జేడి. మనం మీనన్ని పట్టుకునేంత వరకు మన సేఫ్ హౌస్ లో ఉంచుదాం.
Okay sir. ప్రపంచం మర్చిపోయినా మా అమ్మ నిజాయితీని మళ్ళీ తిరిగి పరిచయం చేసి నిన్నప్పుడు బయటికి తీసుకొస్తాం మావయ్య. అప్పటిదాకా నువ్వు జాగ్రత్తగా ఉండు. నీకేం అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయి.
సరే అమ్మా. అమ్మా jagadhatri, నువ్వు చేసే ఈ యుద్ధంలో నువ్వు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. నీకు ఆ అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా.
కిరణ్.
ఓకే మ్యామ్, రండి.
జాగ్రత్త.
అబ్బోడికి పొద్దున్నే లేవగానే కాఫీ తాగే అలవాటుంది. అడవాణ్ణి పట్టించుకునేదెవరు? అడిగింది ఇచ్చేదెవరు?
నిన్న ఆయన్ని దెబ్బలతో చూసినప్పటి నుంచి చాలా బాధగా ఉంది అత్తయ్య. అసలు ఏ తప్పు చేయని ఆయన మీద చేయి చేసుకోవటానికి వాళ్ళకి మనసులా వచ్చింది.
ఆ కౌశికి jagadhatri కేదార్ వాళ్ళ మంగళ స్నానాలకి కింద సిద్ధం చేస్తుంది వదిన. వద్దంటే వినే కౌశికి వాళ్ళ పెళ్లి విషయంలో మాత్రం
మీద ఆ బూచి మీదనే అనుమానంగా ఉండదు. మీ ఇద్దరు గాని కౌశికి వైపు పోయి ఆ తంతులో పనిచేస్తే నీకు బూచికి ఉంటది.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.